ఈరోజు మేడే సందర్భంగా ఇక్కడ భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం అధ్యక్షులు రాములైనటువంటి అధ్యక్షుల ఆధ్వర్యంలో మేడే ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఎన్నో కార్మికుల శ్రమ రక్తాన్ని చిందించినటువంటి రాజ్యాంగంలో మనం కాపాడుకున్నటువంటి శ్రమజీవుల ఎంతో శ్రమ ఉందని ఈ సందర్భంగా మనం మేడే జరుపుకుంటున్నాం. జై కార్మిక.
ఇక్కడ జెండా ఆవిష్కరణ చేయడం జరిగినది. మన సదన్ రమణ గారు వచ్చి మాకు విజయవంతం చేశారు. ధన్యవాదాలు ఆయనకు. కార్మిక సోదరులందరికీ ధన్యవాదాలు.
మండల అధ్యక్షులు ఏనుట్ల సదన్ రావు గారికి, దేవునూరు గ్రామ కోశాధికారి గారికి, కార్యదర్శులకు మరియు కార్మిక సంఘంకు ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం కనుక ప్రపంచ కార్మికులారా ఐక్యం కండని ఒక నినాదంతో, అదేవిధంగా మాకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు రాష్ట్ర అధ్యక్షులు మాకు ఏం ఉపదేశించిందంటే ఈ యొక్క మేడే దినాన్ని మనం ఖచ్చితంగా బిఎన్ఆర్కేఎస్ భవన నిర్మాణ రంగాల సంస్థ శాఖగా ఆధ్వర్యంలో మనం కూడా ఇక్కడ జెండా ఆవిష్కరణ నిర్వర్తించాలని మాకు మొన్న సూచించడం జరిగింది. అయితే దాన్ని బట్టి అదే కాకుండా ప్రతి ఒక్క కార్మిక సంఘాలకు, శ్రమజీవులకు మా యొక్క ఈ ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. ఐలన్న గారు యొక్క ఆధ్వర్యంలో మరి జిల్లా నాయకుడు అయినటువంటి మూల నరసింహులు గారి యొక్క ఆధ్వర్యంలో మండల అధ్యక్షుడు ఏనుట్ల సదన్ రావు గారు, ఈ గ్రామం యొక్క అధ్యక్షులు మరిపెల్లి రాములు గారు నిర్వహించినటువంటి యొక్క కార్యక్రమం విజయవంతంగా జరిగిందని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఈ రోజు కార్మికులందరికీ మా యొక్క సంఘీభావాన్ని తెలియజేస్తూ జై కార్మిక ముగిస్తున్నాను.
జై కార్మిక,